రామ పటాభిషేకం కథ. రావణుని సంహరించి సీతాదేవిని రక్షించిన శ్రీరాముడు తన సహచరులతో కలిసి పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరుతాడు. అయోధ్యలో భరతుడు ఎంతో భక్తితో 14 ఏళ్లుగా రామపాదుకలతో పాలన కొనసాగిస్తుంటాడు. రాముడి పునరాగమనం గురించి విని, భరతుడు, శత్రుఘ్నుడు, వారి గురువులు, మంత్రులు — అందరూ నందిగ్రామానికి వచ్చి రాముని ఆహ్వానిస్తారు. రాముడిని చూసిన భరతుడు ఆనంద బాష్పాలతో రామచరణాలను తడిపి, పాదుకలను సమర్పించి – “ఈ రాజ్యానికి అసలైన అధిపతి మీరే అన్నీ మిమ్మల్ని చూస్తూ ఎదురు చూశాము,” అని చెబుతాడు. అఖండ పటాభిషేక వేడుక. రాముడు అయోధ్య నగరంలోకి ప్రవేశిస్తాడు. నగరం పూలతో, పతాకాలతో అలంకరించబడింది. సీతారాములతో కలసి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, విభీషణుడు, వానరసైన్యం — అందరూ ఈ మహోత్సవానికి సిద్ధమవుతారు. వశిష్ఠ మహర్షి నేతృత్వంలో పటాభిషేక వేడుక ప్రారంభమవుతుంది. గంగా, యమునా, గోదావరి, కృష్ణా, నర్మదా, కావేరి వంటి నదుల పవిత్ర జలాలతో రామునికి అభిషేకం జరుగుతుంది. రాముడు పచ్చని పట్టుతో, బంగారు ఆభరణాలతో సింహాసనంపై కూర్చుంటాడు. పక్కన సీతాదేవి అతిని మించే ప్రకాశంతో కూర్చుంటుంది. గౌరవాలు, ఆశీస్సులు. అయోధ్య ప్రజలు హర్షాతిరేకంతో రాముని జయగానాలు చేస్తారు. వేద పండితులు మంగళవాయిద్యాల మధ్య వేద మంత్రాలు చదువుతారు. వానర సైనికులకు, భక్త హనుమంతునికి, సుగ్రీవుడికి, విభీషణుడికి మహోన్నత గౌరవాలు ఇవ్వబడతాయి. రాముడు తన తల్లులకు, కౌసల్య, సుమిత్ర, కైకేయి దేవులకు శిరసు వంచి నమస్కరిస్తాడు. భరతుని పటిష్టతను, నీతిని పొగడ్తలతో ప్రశంసిస్తాడు. రామరాజ్య ప్రారంభం. ఈ విధంగా రాముడు అశ్వమేధాది యాగాలు చేసి ధర్మబద్ధంగా పాలన ప్రారంభిస్తాడు. రామరాజ్యంలో ఎవరూ దుఃఖించరు. ధర్మమే పాలనా మార్గం. ప్రకృతి సమతుల్యంగా ఉంటుంది. ప్రజలు సత్యం, నీతి పాటిస్తారు. బాధలు, యుద్ధాలు లేవు. రాముడు 11,000 సంవత్సరాలు ధర్మపాలకునిగా పాలిస్తాడు. సీతారాముల చరిత్రను స్మరించుకుంటూ ప్రజలు శ్రేయస్సును పొందుతారు. ముగింపు. ఈ కథలో ఉన్న ప్రతి ఘట్టం మనకు ధర్మం, సేవ, మర్యాద, క్షమ, భక్తి అనే విలువలను నేర్పుతుంది. రామ పటాభిషేక సర్గ అనేది రామాయణంలో అత్యంత శుభకరమైన, హర్షదాయకమైన ఘట్టం.